రాజవిద్య, రాజగుహ్యయోగం, అత్యంత రహస్యజ్ఞానం. కృష్ణుడు ఇలా అన్నాడు: అర్జునా, నీవు దోషదృష్టి లేనివాడవు కాబట్టి నీకు అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని విజ్ఞానాన్ని తెలియచేస్తాను. దీనిని తెలుసుకుంటే నువ్వు సంసార బంధాల నుండి విముక్తుడవుతావు. ఇది విద్యలలో రాజు, రహస్యాలలోకెల్లా గొప్పది, అత్యంత పవిత్రమైనది. ఇది ప్రత్యక్ష అనుభవాన్ని ఇస్తుంది, ధర్మయుక్తమైనది, ఆచరించడానికి సులభమైనది మరియు శాశ్వతమైన ఫలాన్ని ఇస్తుంది. నా అవ్యక్త రూపంతో ఈ జగత్తు అంతా వ్యాపించి ఉన్నాను. సర్వభూతాలు నాయందే ఉన్నాయి, కాని నేను వాటిలో బందీగా లేను. నా యోగమాయ ప్రభావం చూడు. నేను జీవులను సృష్టించినా వాటి కర్మలకు నేను అంటను. కల్పాంతంలో సర్వభూతాలు నా ప్రకృతిలో లీనమవుతాయి. కల్పాదిలో నేను వాటిని మళ్లీ సృష్టిస్తాను. నా ప్రకృతిని వశం చేసుకుని ఈ జీవరాశులన్నింటినీ వాటి కర్మల ప్రకారం పదే పదే సృష్టిస్తుంటాను. మూఢులు మానవ రూపాన్ని ధరించిన నన్ను చూసి నా పరమభావాన్ని తెలుసుకోలేక అవమానిస్తారు. కాని మహాత్ములు దైవీ ప్రకృతిని ఆశ్రయించి నన్నే సర్వభూతాలకు ఆదికారణమని తెలుసుకుని అనన్యభక్తితో సేవిస్తారు. కొందరు నన్ను జ్ఞానయజ్ఞంతో పూజిస్తారు. కొందరు ఏకరూపంలో, కొందరు అనేక రూపాల్లో, మరికొందరు విశ్వరూపంలో ఆరాధిస్తారు. యజ్ఞం, మంత్రం, అగ్ని, ఆహుతి అన్నీ నేనే. ఈ జగత్తుకు తండ్రిని, తల్లిని, తాతను, ఆధారాన్ని నేనే. తెలుసుకోదగిన పవిత్ర వస్తువును, ఓం కారాన్ని, వేదాలను కూడా నేనే. గమ్యం, భర్త, ప్రభువు, సాక్షి, నివాసం, శరణం, మిత్రుడు కూడా నేనే. ఎవరైతే ఇతర దేవతలను శ్రద్ధతో పూజిస్తారో వారు కూడా తెలియక నన్నే పూజిస్తున్నారు. వేదకర్మలు చేసేవారు స్వర్గానికి వెళ్ళి పుణ్యం క్షీణించగానే మళ్లీ భూమిపై జన్మిస్తారు. ఎవరైతే అనన్యచింతతో నన్నే స్మరిస్తూ ఉపాసిస్తారో ఆ నిత్యయుక్తులైన భక్తుల యోగక్షేమాలను నేనే వహిస్తాను. పత్రం, పుష్పం, ఫలం, నీరు ఏది భక్తితో సమర్పించినా నేను ప్రేమతో స్వీకరిస్తాను. అర్జున, నువ్వు ఏ కర్మ చేసినా, ఏది తిన్నా, ఏది హోమం చేసినా, ఏది దానం చేసినా అదంతా నాకే అర్పించు. అత్యంత పాపాత్ముడైనా నన్నే శరణువేడితే సాధువుగా మారి శాశ్వత శాంతిని పొందుతాడు. నా భక్తుడు ఎన్నడూ నశించడు.